అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం శ్రీ సాయిరామ్. ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ 30వ తేదీ సంవత్సరం 2025 సంవత్సరం. తిథి తృతీయ, నక్షత్రం రోహిణి, కర్ణం కరావ, పక్షం శుక్లపక్షం, యోగం సోమన, రోజు బుధవారం, జన్మరాశి వృషభ రాశి, అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు. దుర్ముహూర్తం ఉదయం 11:52 నుండి 12:45 వరకు ఉంటుంది. ఈ రాహుకాలం మధ్యాహ్నం 12:18 నుండి 1:50 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 7:20 నుండి 9 గంటల వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ఏప్రిల్ నెల 30వ తారీఖు 2025 సంవత్సరం బుధవారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పదములు, శ్రవణ నక్షత్రం 1, 2 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదములు ఉంటాయి. మకర రాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనము చూద్దాం. మకర రాశి వారికి బుధవారం నాడు ఈరోజు మీరు వాహన కొనుగోలుకు అవరోధాలు అయితే ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో ఇతరులకు వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం మంచిది కాదు. ఆత్మీయుల సలహా సహకారాలతో రుణ సమస్యల నుండి బయటపడతారు. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతల నుండి ఉపశమనం పొందుతారు. ఈరోజు మీ చుట్టుపక్కల ఉన్నవారు మీకు సహాయం చేయడానికి మీకు సంతోషం కలుగుతుంది. మీ వాస్తవ దూరమైన అసాధారణమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారితీయగలవు. మీ కుటుంబంతో కలిసి ఒక చక్కటి క్యాండిల్ లైట్ డిన్నర్ని చేస్తూ చక్కగా ఆనందించండి. ప్రత్యేకమైన రోజుగా చేసుకోండి. మీ భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు. దీనివల్ల వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. మీరు తిరిగి కోపడకుండా వారిని అర్థం చేసుకొని కోపానికి గల కారణాలు తెలుసుకోండి. జాగ్రత్తగా మసులుకోవాల్సిన దినం కనుక అంచనా తప్పు అని నిర్ధారణ అయ్యే వరకు మీ ఆలోచనలను బయట పెట్టకండి. ఈరోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి. మీరు మీ పాత మిత్రులతో కలిసేందుకు ప్రయత్నించండి. వైవాహిక జీవితం ఈ మధ్య మరి సరదా లేకుండా సాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి. ఈరోజు ఒంటరిగా ఉన్నవాళ్ళు వేరే సంస్కృతి మరియు నేపథ్యంలో ఉండవచ్చిన వారిని కలుసుకోవచ్చు. ఈరోజు మీరు ఎవరికైనా వాగ్దానం చేయడానికి తొందరపడవద్దు. ఈరోజు ఎక్కడి నుండి అయినా సరే ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం రావచ్చు. అదృష్టం త్వరలోనే మారుతుంది. అందువల్ల వారు ఆశను కోల్పోవలసిన అవసరం లేదు. ఇంజనీర్లు మరియు సాంకేతిక రంగంలో ఉన్నవారు ఈరోజు వారు కలిగి ఉన్న బిజీ షెడ్యూళ్లతో వేగవంతం చేయడానికి కష్టమవుతుంది. ఈరోజు ఆస్తి సమస్యలు లేదా అనురూపంగా ఉన్న బంధుతో వ్యవహరించేటప్పుడు చాలా నేర్పుగా ఉండాలి. వేగంగా నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడే మంచి తార్కిక శక్తులు ఈరోజు మీ షేర్ మార్కెట్ల పెట్టుబడిదారులకు సహాయపడతాయి.
వారు కొన్ని షేర్లకు సంబంధించి చాలా వేగంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు తమ కుటుంబంతో కలిసి ఆస్వాదించడానికి పనికి పూర్వకంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తున్నది తనకు తెలిసేలాగా చెప్పండి. మీ నిర్ణయం తీసుకున్నప్పుడు ఇతర అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈరోజు మీకు నచ్చిన పనులు చేయాలి అనుకుంటారు. కానీ పని ఒత్తిడి వల్ల మీరు ఆ పనుల్లో చేయలేరు. జీవితం ఎన్నో ఆశ్చర్యాలను మీకు అందిస్తూ ఉంటుంది. కానీ ఈరోజు మాత్రం అది మరింత ఎక్కువగా ఉండనున్నది. మీ జీవిత భాగస్వామి తాలూకా అద్భుతమైన మరో కోణాన్ని మీరు పూర్తి స్థాయిలో చూడబోతున్నారు. ఈరోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి. ప్రేమ తాలూకా పారవశ్యాన్ని అనుభూతి చెందండి. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. ఈరోజు మదుపు చేయడం మానాలి. కుటుంబ సభ్యుల సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. తప్పుడు సమాచారం లేదా సందేశం ఈ రోజుకు డల్లుగా చేయవచ్చు. మీలో విశ్వాసం పెరుగుతుంది. అభివృద్ధి కానవస్తుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు. దాంతో మీరు ఈ రోజంతా మూడిగా మారుతారు. మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించటం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మసంతృప్తి కొరకు ఆలోచించండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు కళలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు. ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ఒక కొలిక్కి వచ్చేలాగా ఉన్నాయి. మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం. సహ ఉద్యోగులు, సీనియర్లకు ముందు పూర్తి సహకారం అందించడం ఆఫీసులో త్వరితగతిని అవుతుంది పని. ఈరోజు మీ చేతిలో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మంచి తినుబండారాలు లేదా ఒక చక్కటి కౌగిలింత వంటి మీ జీవిత భాగస్వామి మీ తాలూకు చిన్న చిన్న కోరికలను మీరు కనుక ఈరోజు పట్టించుకోలేదంటే వ్యక్తులు గాయపడవచ్చు. హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత కళ వారిని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకంగా రాబడిని ఆఫర్ చేస్తున్నందువలన పెట్టుబడి తరచుగా మిమ్మల్ని చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు. మీ కుటుంబ జీవితానికి సమయాన్ని ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీకు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి.
వారితో చెప్పుకోదగినటువంటి సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి ఎవరికి అవకాశం ఇవ్వకండి. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. దాన్ని అనుభూతి చెందాలి. మీరు ఈరోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి మరియు దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మీరు సలహా ఇస్తారు. మీరు మీ భాగస్వామి ఈరోజు ఒక అద్భుతమైన వార్తను అందుకుంటారు. సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతిని ఇస్తాయి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చే ధనగా తాజాగా ప్రవహించగలదు. బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరంగా కాగలదు. ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకరంగా పొందుతారు. ఆఫీసులో ఎవరితోనైనా సరే మాట్లాడేందుకు మీ చాలా కాలంగా ఎదురు చూస్తున్న కనిపిస్తున్నట్లయితే కనుక ఆ మంచి రోజు ఈ రోజే కానున్నది. కొన్ని అనివార్య కారణాల వల్ల కూడా మీరు ఆఫీసు నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకునే కుటుంబంతో కలిసి పిక్నిక్ లేదా సరదాగా బయటికి వెళ్తారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది. సానుకూలత వాదంతో మీపై మీ నమ్మకంతోనూ ఇతరులను మెప్పించగలరు. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల అనేది బహుకాలం నుంచి చెల్లించిన బకాయిల బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన సమయం. కళలు, రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి. సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితోని సమయాన్ని వాడుకోండి. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్త కాపాడుకోండి. ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు, ప్రకాశింపచేయగలదు. దీర్ఘకాలిక ప్రయోజనాల కొరకు స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్స్లలో మదుపు చేయాలి. సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఆ విధానంగా దాన్ని వీలైనంత రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నం చేయండి. కొంతమందికి వ్యాపారం, విద్య అనుకూలిస్తాయి కానీ ఒంటరిగా సమయం గడపడం మంచిది. కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురి చేస్తాయి. కాబట్టి అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారి సమస్యలు చెప్పుకోండి. చాలా కాలంగా మీరు శాపగ్రస్తంగా గడుపుతూ ఉంటే ఈరోజు మీరు ఎంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి. తొలినాటి ప్రేమ తిరిగి వచ్చేలాగా మీ భాగస్వామి ఈరోజు బటన్ నొక్కనున్నారు. వృత్తి దండం విజయంలాగా చేతికి అందుబాటులో ఉన్నట్లే ఉంటుంది. ఈరోజు బయటకు వెళ్ళే ముందు మీకంటే పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. ఆహ్లాదకరమైన ప్రవర్తన కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. కొద్ది మంది మాత్రమే అటువంటి చర్య నవ్వుతో ఒకరిని నిలబెట్టగలరు. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణిల గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి. మీరు ఇతరులతో కలిసి ఘోష గురించి మాట్లాడకండి. ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంత శ్రద్ధ పరుస్తారనిపిస్తుంది. మకర రాశి వారికి బుధవారం నాడు ఆరోగ్యం, కుటుంబం చాలా అద్భుతంగా ఉన్నాయండి.
సంపద, ప్రేమ వ్యవహారాలు కూడా పూర్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. మకర రాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 4. పరిహారం వచ్చేసి బలమైన ఆర్థిక స్థితి కోసం తినడానికి ముందు మీ పాదాలను కడగాలి. మరియు అది సాధ్యం కాకపోతే తినేటప్పుడు పాదరక్షలను తొలగించండి. మీరు ఇంతవరకు కూడా ఎన్నో రుణపడుతూ మదన చెందుతూ వస్తున్నారు. అది శారీరక సమస్య మాత్రమే కాదండి, మీ యొక్క మనసుకు సంబంధించిన సమస్య కూడా కావచ్చు, మీకు సంబంధించిన రహస్యం కావచ్చు, లేదంటే ఎవరికి తెలియనటువంటి ఒక రహస్యంగా మీరు దాచుకున్నటువంటి విషయమైనా కావచ్చు. అటువంటి విషయాలన్నింటినీ కూడా ఈరోజు మీరు బయటపడబోతున్నాయి. మీ యొక్క రహస్యాలన్నీ కూడా బట్టబయలు కాబోతున్నాయి. ఈరోజు మీకు అంతా కూడా అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క మనసును ప్రశాంతత లేకుండా చేస్తాయండి. మీ లోపల ఎంత బాధపడుతూ ఉంటారు, అది మీకు ఇబ్బందికరంగా ఈ రోజున మీ యొక్క జీవితంలో ఎంతో బాధకు గురి చేసే విధానంగా ఉండబోతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.